Hi friends, welcome to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పూజకైతే స్టార్ట్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ వన్ మనం పిండి వంటలు చేసుకోవాలి కదా. ఫస్ట్ గ్యాస్ స్టవ్కి నేను ఇలా పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. పెట్టేసుకుని పులిహోర చేయడానికని ఇదిగో రైస్ రైస్ పెట్టేశాను. నెక్స్ట్ కుడుములు చేయాలి కదా, కుడుములకి గ్లాస్ పిండి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను గ్లాస్ పిండికి రెండు గ్లాసులు వాటర్ పోయాలి. వాటర్ మరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే బెల్లం కూడా బెల్లం కూడా ఇందులో వేసేస్తే అది కూడా అవుద్ది ఫ్రెండ్స్. అది మనం కుడుములకి పిండి వేస్తాం కదా. ఓకే ఫ్రెండ్స్, నీ నీళ్ళు మరిగిపోయాయి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు పిండి వేసుకుంటున్నాను. కుడుములకి పిండి రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇది చల్లారాలి, ఇది చల్లారాలి. అప్పుడు వంటలు చేసి అందు కుక్కర్లో ఆయ ఆయ పెట్టాలి ఫ్రెండ్స్. రైస్ పెట్టాను కదా ఫ్రెండ్స్, రైస్ అవుతుంది. ఈ లోపల స్టవ్ మీద ఇప్పుడే పరమాన్నానికని బియ్యం కడిగి పెట్టి ఇప్పుడే స్టవ్ ఆన్ చేశాను ఫ్రెండ్స్. కుడుములు ఆయ ఆయ మీద పెట్టాను ఫ్రెండ్స్. ఆయ మీద పెట్టి స్టవ్ ఆన్ చేశాను. క్లోజ్ చేసుకుందాం. ఒక పక్క గారెలు వేస్తున్నాను ఫ్రెండ్స్, పక్క గారెలు వేస్తున్నాను. చింతపండు పులుసు రెడీ అయింది పులిహోరలోకి. గారెలు షేప్ వచ్చేసాయి ఫ్రెండ్స్, తీసేస్తాను. కొంచెం పులిహోరలో కొంచెం అన్నం తీసుకుని కొద్దిగా పచ్చి కరివేపాకు, కొద్దిగా రెండు ప రెండు పచ్చిమిరకాయలు, కొంచెం అల్లం కచ్చపిచ్చగా చేసి ఇలా వేసుకుని మళ్ళీ దీని మీద అన్నం ఇలా వేసుకుని మళ్ళీ దీని మీద అన్నం ఇలా వేసుకుంటే ఫ్రెండ్స్ తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, పరమాన్నం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. గారెలు కంప్లీట్ అయ్యాయి. పులిహోరకి పేనం పెట్టి ఆయిల్, పులిహోరకి పోపులు అయిపోతున్నాను ఫ్రెండ్స్, అయిపోయాయి. ఇప్పుడు కొంచెం వేగాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పోపులు వేగుతున్నాయి. నేను ముందు ఉడకబెట్టుకుని చింతపండు ఉంది కదా ఫ్రెండ్స్, ఇది వేస్తున్నాను. మొత్తం వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇవి కూడా వేసేస్తున్నాను.
ఫైనల్గా ఇలా కంప్లీట్ అయింది పులిహోర. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్.
వినాయకుడు ప్రసాదాలన్నీ రెడీ చేసి పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు వినాయకుడి దగ్గరికి వచ్చేసాము. అలా పీట మీద ముగ్గు అది వేసి పద్మం వేసి బొట్టు పెట్టేసి పసుపు కుంకుమ అన్ని బొట్లు పెట్టేసి అలా పీట మీద వినాయకుడిని పెట్టుకున్నాను ఫ్రెండ్స్ కింద. అలాగే పత్తిర్లు పెట్టేసుకున్నాను, మొక్కజొన్న, అలాగే చెరుకు ముక్క ఉంటే చెరుకు ముక్క పెట్టేశాను ఫ్రెండ్స్. ఇక మామూలు డైలీ చేసుకునే పూజలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ పూజ దగ్గర ఫోటోలకి చామంతి పువ్వులు అవి పెట్టాను. అవన్నీ పెట్టి రెడీ చేశాను. పాతవి తీసేసి ఇక్కడ కవర్ పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్, ఆ కవర్లో వేసేస్తాను నేను. అవి అలాగే కింద వినాయకుడి దగ్గరికి వచ్చేసాను. వినాయకుడికి గంధం అది పూసాను. గంధం పూసి ఆ పువ్వులు మళ్ళీ మెల్ల వేస్తాను ఫ్రెండ్స్. నేను చామంతి పువ్వులు దండ కట్టలేదు, ఎందుకంటే ఉండ్రాళ్ళు దండ గుచ్చుతాను ఫ్రెండ్స్. నేను ఒక పదకొండు గుచ్చి అలా ఉండ్రాళ్ళు దండ వేస్తాను వినాయకుడికి. లాస్ట్ ఇయర్ ఇక్కడ చేసుకున్నాం ఫ్రెండ్స్, మళ్ళీ ఈ ఇయర్ కూడా అలాగే చేశాను. అలా దండ చేసి వేస్తాను ఫ్రెండ్స్. మా పాప కూడా నాతో పాటు రెడీ అయిపోయి నా పక్కన కూర్చుంది, పూజ చేస్తానని అలా కూర్చుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మందార పువ్వులు పెట్టాను. వినాయకుడికి మందార పువ్వులు అంటే చాలా ఇష్టం అంట ఫ్రెండ్స్, అందుకని మందార పువ్వులు అవి అలా సర్దేశాను ఫ్రెండ్స్. చామంతి పువ్వులు మా పిల్ల అవి ఎందుకని అడుగుతుంది తమలపాకులు తీసుకుని. నేను వాయిస్ అది పిల్లలు టీవీ అది ఆన్ చేసేసారు, మొత్తం గజిబిజిగా ఉందని చెప్పి ఆ వాయిస్ కట్ చేస్తాను ఫ్రెండ్స్. గణపతి బప్పా మోరియా అని కూడా పిల్లలు అంటుంటారు. ఇంకా అలా ఫైనల్గా పువ్వులు అలా సర్దేశాను ఫ్రెండ్స్. ఆ పడిపోతున్నాయి పువ్వులు, అసలు ఉండట్లేదు, ఉండ్రాళ్ళు అవి ఉండడంతో. ఫైనల్గా అలా అయిపోయింది ఫ్రెండ్స్. పువ్వులు అయితే అన్నీ అలా సర్దేస్తున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పువ్వులు సర్దేశాను. చామంతి పువ్వులు కూడా తీసి పెడతామని చెప్పేసి అవి కూడా అక్కడక్కడ అలా పెడుతూ ఉంటాను. అదిగోండి మా వారు డ్యూటీ లీవ్ తీసుకోమంటే తీసుకొని ఉన్నారు. సరే లేదు ఖాళీ లేదు డ్యూటీకి వెళ్ళిపోవాలని. సరే అని వీడియో మా అబ్బాయి కవర్ చేశాడు అక్కడ. అలాగా తమలపాకులు తీసుకుని పసుపు వినాయకుని చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, పసుపు వినాయకుడి కోసం పసుపు అది వేసుకుని వినాయకుని కూడా చేసేసాను.
పసుపు వినాయకుని చేసి అక్కడ పెట్టేసాను ఫ్రెండ్స్, పక్కన పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ తమలపాకులో కొద్దిగా పసుపు తీసి పిల్లల బుక్స్కి రాస్తే మంచిదని బుక్స్ కూడా స్వస్తిక్ రాసి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. అదిగోండి పిల్లలిద్దరికి పెట్టాను. నెక్స్ట్ ప్రసాదాలు అలా పెట్టేశాను. గారెలు, పరవన్నం, పులిహోర, ఉండ్రాళ్ళు, అలాగే కుడుములు, అదే ఉండ్రాళ్ళు అంటే కుడుములేగా, సారీ సారీ. అలాగా మళ్ళీ ఉండ్రాళ్ళతో ఇంకొక ఐటమ్ ఏదో చేస్తారో దాన్ని ఏం తెలీదు, అది కూడా చేశాను ఫ్రెండ్స్. మొత్తం ఫైవ్ ఐటమ్స్ చేసి అక్కడ పెట్టాను. అలాగే ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టేశాను. బత్తాకాయ, యాపిల్, అదే ఎలక్కాయ అంటారు అది, గ్రేప్స్, సీతాఫలం, అరటిపళ్ళు అన్నీ పెట్టాను ఫ్రెండ్స్. ఫైనల్గా అలా సర్దేసుకున్నాను. కిందన పైన దీపం పెట్టుకుంటున్నాను. అగరత్తులు వెలిగించి దీపం పెట్టాను. అప్పుడు కింద వినాయకుడి గొడుగు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ గొడుగు కూడా అలా సర్దేశాను. ఉండట్లేదు అసలు, పడిపోతుంది. సరే అలా పెట్టాను. ఇప్పుడు దీపం పెట్టి దీపం వెలిగిస్తున్నాను ఫ్రెండ్స్. నేను పిల్లలకి గరికతో అలా పూజ చేయించాను, కానీ అది వీడియో తీయడానికి మా అబ్బాయి అప్పుడు లేడు ఫ్రెండ్స్. ఇద్దరితోనే చేయించాను కానీ ఎవరో తీయలేదు అప్పుడు. ఫోన్ ఎందుకంటారో, వినాయకుడి కథ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ కథ వినడానికని ఫోన్ ఆన్ చేసి పక్కన పెట్టుకున్నాము. అదిగోండి ఫ్రెండ్స్, పైన డైలీ పెట్టుకుని అలా పెట్టేసుకుని ఫైనల్గా వినాయకుడి పూజ అయితే అలా కంప్లీట్ అయింది. మరమరాలు, అటుకులు, ఇంకా పచ్చెనపప్పు కూడా కలిపి నేను ప్రసాదం కింద పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అదిగోండి అలా పూజ అయితే అయిపోయింది. మా పిల్ల దండం పెట్టుకుంది. మేము ముగ్గురం కూడా అలా పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. అలా ఫోటోలు లాస్ట్లో తీసుకుని అలా ఫొటోస్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. మా పిల్ల పులిహోర తింటే అలా స్టిల్ ఇచ్చింది చూడండి ఫ్రెండ్స్. నైట్ మా మా వారు వచ్చిన తర్వాత ఆయన దండం పెట్టుకుని అలా చేశారు. Okay friends, please subscribe my channel. Bye bye.